బౌన్సర్స్ ఈ మధ్య ఈ పేరు తెగ వినిపిస్తూ ఉంది. కొద్ది రోజుల క్రితం అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు సడన్ గా వెళ్లిన విషయం తెలిసిందే. అయితే ఆయన సెక్యూరిటీ కోసం వచ్చిన దాదాపు యాభై మంది బౌన్సర్లు ఆయన్ను కాపాడేందుకు ఫ్యాన్స్ ని నెట్టేశారు. దీంతో గందరగోళం చెలరేగి రేవతి అనే మహిళ చనిపోయింది. పోలీసులు కూడా బౌన్సర్లు అతిగా స్పందించడం వల్లే తొక్కిసలాట జరిగిందని కమెంట్స్ చేశారు. దీంతో అల్లు అర్జున్ సిబ్బందిపై కూడా కేసు పెడతామన్నారు. సరే, అది పక్కన పెడితే హీరోలు ఇతర సెలబ్రిటీలు కాలు తీసి బయట పెట్టాలంటే బౌన్సర్లు ఉండాల్సిందే. వాళ్ళు లేరంటే బయటకు రారు. అంతెందుకు, వేడుక కూడా చేసుకోరు. తమ సొంత ఫ్యామిలీ ఇళ్లలో వేడుకలు చేసుకోవాలన్నా కూడా పది మంది బౌన్సర్స్ ని వెంటేసుకుని వస్తారు. ఇక ఎయిర్పోర్ట్ కు వెళ్లాలన్నా కూడా బౌన్సర్లు ఉండాల్సిందే. షాపులు ఓపెన్ చేసే సమయంలో కూడా సెలబ్రిటీలు వస్తున్నారంటే వందల మంది బౌన్సర్స్ ఉండాల్సిందే. కార్పొరేట్ వేడుకల నుంచి సినిమా ఆడియో ఫంక్షన్స్ వరకు బౌన్సర్స్ లేకుండా ఏ కార్యక్రమం జరగదు. ఇక మంచు ఫ్యామిలీ ఇప్పుడు బౌన్సర్స్ ని వాడుకోవడంలో కొత్త ట్రెండ్ సృష్టించిందని చెప్పొచ్చు. మంచు మనోజ్, మంచు విష్ణులు ఆస్తుల పంపకాల్లో ఇప్పుడు బౌన్సర్స్ ని పెట్టుకుని పంచుకుంటున్నారు. మంచు మనోజ్ తన సత్తా ఏంటో చూపిస్తానని ముప్పై మంది బౌన్సర్లను తీసుకుని ఇంటికెళ్లాడు. అంతేకాదు, మంచు విష్ణు అంతకంటే ముందే నలభై మంది బౌన్సర్స్ ని ఇంట్లో భద్రతగా పెట్టుకున్నాడు. ఎందుకైనా మంచిదని మంచు లక్ష్మి ఓ పది మంది లేడీ బౌన్సర్స్ ని కూడా పిలిపించింది. ఫ్యామిలీ మీటింగ్ లో అది కూడా ఆస్తుల పంపకంలో బౌన్సర్స్ కీలకమయ్యారు. రెండు వైపులా బౌన్సర్స్ ను భద్రతగా పెట్టుకుని మరీ ఆస్తులు పంచుకుంటున్నారు. ఎవరైనా తేడా చేస్తే బౌన్సర్స్ తో దాడి చేయించేందుకు కూడా రెడీ అయ్యారు మంచు సోదరులు. కాకపోతే ఇది నేరం కిందకు వస్తుంది. కానీ ఏం చేస్తాం, సినిమా సెలబ్రిటీస్ బౌన్సర్స్ లేకుండా బ్రతకలేకుండా ఉన్నారు. తమ ఇంటి దగ్గర అయితే రెగ్యులర్ గా ఓ బౌన్సర్ ను సెక్యూరిటీగా ఉంచుకోవడం కామన్ అయిపోయింది. ఇప్పుడే కాదు, మొన్న ఎన్నికల సమయంలో కూడా పొలిటీషియన్స్ కూడా ఖచ్చితంగా బౌన్సర్లు ఉండాల్సిందే, ఉన్నారు కూడా. Power star Pawan Kalyan deputy C M కాకముందైతే హైదరాబాద్ నుంచి ఏపీ వరకు కనీసం పాతిక మంది బౌన్సర్లను రెగ్యులర్ గా భద్రత కోసం ఉంచుకునేవారు. సింపుల్ గా చెప్పాలంటే సెలబ్రిటీలకు బౌన్సర్స్ లేకుండా జీవితం గడవదు. మరి బౌన్సర్ను తీసుకోవడం అంటే జీతం ఒక్కటే ఇస్తే సరిపోదు, ఖచ్చితంగా భోజన వసతి కల్పించాలి. దూర ప్రాంతం వెళితే వారికి కూడా హోటల్ రూమ్స్ ని ఏర్పాటు చేయాలి. సెలబ్రిటీలకు నమ్మకమైన కంపెనీల నుంచే బౌన్సర్స్ వెళ్తారు. ఒక్కో బౌన్సర్కు అనుభవం, పేరును బట్టి నెలకు ముప్పై నుంచి లక్ష రూపాయల వరకు జీతం ఇవ్వాల్సి ఉంటుంది. ముప్పై వేలు అనేది చాలా మినిమం, కొన్నిసార్లు రోజు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఏంటి మరి అంత శాలరీ ఉంటుందని మీరు ఆశ్చర్యపోవచ్చు. కొన్నిసార్లు అంతకంటే ఎక్కువ కూడా ఉంటుంది. ముంబైలో స్టార్ బౌన్సర్స్ కూడా ఉన్నారు. ఆ బౌన్సర్స్ టీంని పెట్టుకుంటే ఒక రోజుకు కనీసం వారికి రెండు లక్షల పైన చెల్లించాలి. మన తెలుగు స్టేట్స్ లో ఇంకా అంతగా ఎదగలేదు, కానీ బౌన్సర్స్ కు మాత్రం మంచి డిమాండ్ ఉంది. అయితే బౌన్సర్ కావాలంటే ఏం కావాలి, దానికి అర్హతలేంటి, సంపాదన ఎలా ఉంటుందనేది చూద్దాం. ముందు బౌన్సర్ కావాలంటే మంచి హైట్ ఉండాలి. ఒకవేళ కాస్త హైట్ తక్కువగా ఉంటే కండలున్నా పర్వాలేదు, తీసుకుంటారు. హైట్ ఎక్కువగా ఉంటే అవకాశాలు వస్తాయి. ఇక బౌన్సర్ మంచి ఫిజిక్ ను కలిగి ఉండాలి. కాస్త వయసు పైబడిన తర్వాత బొజ్జ ఉన్న వాళ్ళు కూడా బౌన్సర్స్ గా ఉంటారు, కానీ వారి అనుభవం వారికి అవకాశాలు కల్పిస్తుంది. కానీ కొత్తగా బౌన్సర్ కావాలంటే మాత్రం మంచి హైట్ ఉండాల్సిందే. ఇది ఫస్ట్ అండ్ బెస్ట్ క్వాలిఫికేషన్. ఇక కండలు తిరిగిన వస్తాదులా ఉండాలి. మంచి బలమైన శరీరం, సౌష్టవం ఉండాలి.
బౌన్సర్ వృత్తిలోకి రావాలంటే యంగ్స్టర్స్ ఖచ్చితంగా కసరత్తులు చేయాల్సిందే. మంచి బాడీ ఉండాల్సిందే. బాడీ ఉంటే ఎక్కువ అవకాశాలు వస్తాయి. ఫిట్నెస్ చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్నిసార్లు రోజంతా నిలబడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఎనిమిది గంటలైతే నిలబడాల్సిన పరిస్థితి రావచ్చు. ఒక్కోసారి క్రౌడ్ కంట్రోల్లో కూడా నిలబడాలి. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా కష్టపడాలి. ఆకలిని తట్టుకోవాలి. తాగడానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దేనికైనా సిద్ధమవ్వాలి. అయితే మామూలు బౌన్సర్స్ వేరు, విఐపి బౌన్సర్స్ వేరు. విఐపి బౌన్సర్స్ కావాలంటే ముందు తమ కంపెనీ దగ్గర నుంచి నమ్మకస్తుడిగా పేరు తెచ్చుకోవాలి. క్లయింట్స్ ఫీడ్బ్యాక్ ఉండాలి. అలా ఉంటే బాగా సంపాదించవచ్చు. వీటితో పాటుగా అసలైన క్వాలిఫికేషన్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే బౌన్సర్ కావాలంటే లోకల్ లాంగ్వేజ్తో పాటు మరో భాష మామూలుగానైనా వచ్చుండాలి. హిందీ, ఇంగ్లీష్లలో ఏదో ఒకటి రావాలి. లేదంటే బౌన్సర్గా తక్కువ అవకాశాలు వస్తాయి. అలాగే డ్రైవింగ్ ఖచ్చితంగా వచ్చుండాలి. సిటీ తెలుసుండాలి. ఇది చాలా అంటే చాలా అవసరం. బౌన్సర్గా ఏదైనా కంపెనీ అవకాశం ఇవ్వాలంటే వయసు, ఫిజిక్, హైట్ను చూసి ఛాన్స్ ఇస్తారు. కానీ ముందు కావాల్సింది ఓపిక. కోపం అసలే ఉండకూడదు. కోపం ఉంటే ఈ ఫీల్డ్లో కెరీర్ లేనట్టే. చాలా కూల్గా వ్యవహరించాలి. తమ క్లయింట్ను కాపాడే క్రమంలో పక్కన ఉన్న సామాన్యులు కూడా గాయపడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అదే మెయిన్ లాజిక్. దురుసుగా అస్సలు ప్రవర్తించకూడదు. ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. క్రౌడ్ మేనేజ్మెంట్పై అవగాహన కలిగి ఉండాలి. డిసిప్లిన్ అన్నిటికంటే ముఖ్యం. ఉదయం ఏడు గంటల సమయంలో డ్యూటీలో ఉండాలంటే ఆరున్నర గంటలకే క్లయింట్ దగ్గర ఉండాలి. అంతేకాదు క్విక్ అలర్ట్, సిట్యువేషన్ ముందే గ్రహించేలా ఉండాలి. అలా షార్ప్గా ఉంటే విఐపి బౌన్సర్గా రాణించే ఛాన్స్ ఉంది. అయితే యంగేజ్లో బాడీ మెయింటైన్ చేయాలంటే కాస్త డైట్ ఖర్చు కూడా ఉంటుంది. బాడీ బిల్డర్లా కండలు అవసరం లేకున్నా కూడా మినిమం కండలు ఉండాలి. బలిష్టంగా ఉంటేనే క్లయింట్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే ఫైవ్ స్టార్ హోటల్స్ నుంచి సెలబ్రిటీల ఈవెంట్స్ వరకు బౌన్సర్స్ జనాలను కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మినిమం బాడీ పేషెన్స్ ఉండాల్సిందే. తమ క్లయింట్ను టచ్ చేయనీయకుండా కాపాడుకుంటూ జనంలో సెక్యూర్డ్గా ఇబ్బంది లేకుండా తీసుకెళ్లాలి. పది మంది నెట్టినా కూడా తమ సెలబ్రిటీని టచ్ చేయకుండా ఆపేంత బలం ఉండాలి. అవసరమైతే కొన్నిసార్లు గట్టిగా నెట్టేసి వేగంగా తీసుకెళ్లేలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కాబట్టి ఎంత తెలివిగా జాబ్ చేస్తే అంత ఎక్కువ సంపాదించవచ్చు. అయితే బౌన్సర్ కావాలంటే ఎవరిని సంప్రదించాలి? చాలా సింపుల్. హైదరాబాద్ నుంచి వైజాగ్ వరకు సెక్యూరిటీ సర్వీస్ ఏజెన్సీలు చాలా ఉన్నాయి. ఈ సంస్థలు విఐపి బౌన్సర్స్ నుంచి బ్యాంకు సెక్యూరిటీ వరకు సర్వీసులను అందిస్తుంటాయి. వాళ్లను సంప్రదించి తమ బయోడేటాను ఇస్తే చాలు. అవసరమైతే కొన్ని రోజులు ట్రైనింగ్ కూడా ఇస్తారు. సంపాదన అయితే మొదట రోజుకు వెయ్యి నుంచి పదిహేను వందల వరకు ఉంటుంది. అయితే చాలాసార్లు డైలీ బేసిస్ మీదే వర్క్ జరుగుతుంది. అనుభవం, నమ్మకం కలిగితే నెల ప్రాతిపదికన కూడా జాబ్స్ దొరుకుతాయి. చాలా మంది సినిమా హీరోలు, వ్యాపారవేత్తలు బౌన్సర్స్ ను సెక్యూరిటీగా పెట్టుకుంటారు. బాగా అనుభవం, నమ్మకం ఉంటే నెలకు యాభై వేల రూపాయల వరకు ఇస్తారు. భోజన సదుపాయాలు ఖచ్చితంగా ఇస్తారు. కొంతమందికి లక్ష రూపాయలు ఇచ్చి చీఫ్ సెక్యూరిటీ బౌన్సర్ గా పెట్టుకునే వారు కూడా ఉన్నారు. ఇండస్ట్రీస్ కూడా సెక్యూరిటీ కోసం బౌన్సర్స్ ని ఏర్పాటు చేసుకుంటున్నాయి. అయితే పబ్బుల్లో బౌన్సర్స్ గా పనిచేయడం కాస్త రిస్క్ ఉన్నా కూడా ఎక్స్ట్రా మనీ బాగానే వస్తుంది. కానీ ఇక్కడ చాలా ఓపిక ఉండాలి. మద్యం తాగిన తర్వాత ఎవరు ఎలా ప్రవర్తిస్తారో తెలియదు. కాబట్టి కొన్నిసార్లు తమ మీద చేయి చేసుకున్నా కూడా గొడవకు వెళ్ళకూడదు. లేదంటే అది పెద్ద విషయం అవుతుంది, పోలీస్ కేసుల వరకు వెళుతుంది. కాబట్టి ఓపికగా హ్యాండిల్ చేస్తే మంత్లీ శాలరీస్ వస్తాయి.
జీతం తక్కువగా ఉన్నా కూడా టిప్స్ బాగానే వస్తాయి. ఇలా పబ్స్, సెలబ్రిటీలు, events, corporate security, star hotels ఇలా చాలా మంది ఇప్పుడు బౌన్సర్స్ సేవలు కోరుకుంటున్నారు. సరాసరిన నెలకు ముప్పై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. మంచి ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటే చాలు. పర్సనల్ బాడీ గార్డ్లా కూడా చాలా మంది నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. పర్మనెంట్ గా చాలా మంది సెలబ్రిటీలు నమ్మకమైన వారిని బాడీ గార్డ్స్ గా పెట్టుకుంటున్నారు. కాబట్టి ఈ ఫీల్డ్ బాగానే ఉంటుంది. కానీ చాలా కష్టపడాలి. కొన్నిసార్లు ఎలాంటి ఈవెంట్స్ దొరకకుండా ఉంటే పని కూడా ఉండదు, ఖాళీగా ఉండాల్సి వస్తుంది. ఇక ఈ మధ్య ఓ బౌన్సర్ చెప్పిన కొన్ని నిజాలున్నాయి. టైంని బట్టి వీళ్ళ గిరాకీ మామూలుగా ఉండదట. రోజుకి రెండు వేల నుంచి పదివేల వరకు సంపాదిస్తారు. అలాగే కొంతమంది బౌన్సర్స్ కి గన్ లైసెన్స్ కూడా ఉంటుందట. వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ సంపాదిస్తారు. వాళ్ళ రేటు చాలా ఎక్కువ. ఏంటి మీకు అంత రేటు ఉంటుందా అని ఓ బౌన్సర్ని అడిగితే ఏమన్నాడో తెలుసా? మా రేటు ఎక్కువే, మామూలు సెక్యూరిటీ గార్డ్ అయితే రోజుకు ఐదు వందలకు కూడా దొరుకుతాడు. కానీ మాకు ఐదు వందలు రోజుకు తిండికే ఖర్చు అవుతాయి. పైగా వేలకు వేలు పెట్టి జిమ్లో చేరి రోజు వర్కౌట్స్ చేస్తూ ఉండాలి. అంత తిని అంత వర్కౌట్స్ చేస్తేనే ఈ ఫిట్నెస్ ఉంటుంది. అంతెందుకు, సెక్యూరిటీ గార్డ్ని మమ్మల్ని పక్కన పెట్టి చూడండి, విషయం మీకే అర్థమైపోతుంది. ఇంకో విషయం, సెక్యూరిటీ గార్డులకు నెలంతా పని దొరుకుతుంది. కానీ మాకు గిరాకీ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి మేము తప్పకుండా డిమాండ్ చేయాల్సిందే అని చెప్పాడు ఆ బౌన్సర్. మరైతే గొడవలు జరిగినప్పుడు పోలీస్ కేసులు అవ్వవా అంటే అవుతాయి సార్, కానీ ఆ కేసుల గురించి మమ్మల్ని పెట్టుకున్న సెలబ్రిటీలే చూసుకుంటారు. మాకు రూపాయి ఖర్చు ఉండదు. మహా అయితే ఓ రెండు రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది అంతే అని నవ్వేశాడు ఆ బౌన్సర్. మొత్తానికి సీనియర్స్ కి ఈవెంట్స్ మేనేజ్ చేయగల సీనియర్ బౌన్సర్స్ కి రోజుకు ఐదు వేల రూపాయల పైనే వస్తాయి. జూనియర్స్ కూడా రోజుకు రెండు వేలు సంపాదించొచ్చు. కాకపోతే సెక్యూరిటీ ఏజెన్సీ నుంచి వచ్చిన వారికి తక్కువగా అందుతాయి. సరే, మరి లేడీ బౌన్సర్స్ ఉంటారా అంటే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా మార్కెట్లో గుర్తింపు ఉంది. కానీ కాస్త తక్కువ మందే ఉన్నారు. మరి ఈ బౌన్సర్స్ జాబ్లో అందరూ లక్షలు సంపాదించొచ్చా అంటే కుదరని పని. కేవలం ఉపాధి మాత్రమే దొరుకుతుంది. ఒక వయసుకు రాగానే ఉద్యోగం చేయడం కష్టంగా మారుతుంది. శరీరంలో ఓపిక ఉండదు, బాడీ సహకరించదు. కాబట్టి కొంత వయసు వరకు మాత్రమే ఈ జాబ్ బాగుంటుంది. అయితే ఫిట్నెస్ ను పెంచుకుని హెల్తీ హ్యాబిట్స్ ను అలవాటు చేసుకుంటే లాంగ్ టర్మ్ లో కూడా నిలదొక్కుకోవచ్చు. రాను రాను కూడా బౌన్సర్స్ అవసరం సెలబ్రిటీలకు పెరుగుతోంది. వ్యాపారులు, కాస్త డబ్బున్న వారు, ధనవంతులు కార్ డ్రైవర్ కమ్ సెక్యూరిటీ గార్డుగా వీరిని నియమించుకుంటున్నారు. అలాంటి వారికి మంచి జీతాలు వస్తాయనడంలో సందేహం లేదు. కానీ నమ్మకంగా చెడు అలవాట్లు లేకుండా ఉంటే మాత్రం బౌన్సర్గా కెరీర్ బాగానే ఉంటుంది. మరి బౌన్సర్స్ పై మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.